ఇక విజయవాడ నగరంలో దయనీయమైన పరిస్థితులు కనిపిస్తున్నాయి. నగరం ఆ పక్కనే కృష్ణమ్మ, కానీ మూడు రోజులుగా మాత్రం సీన్ మారింది. వరదలో బెజవాడ నగరం కనిపిస్తోంది. TV nine మీకు ఎక్స్క్లూజివ్ గా డ్రోన్ దృశ్యాలు చూపిస్తోంది. కండ్రికను మీరు చూస్తున్నారు. డ్రోన్ దృశ్యాలు మనం పైనుంచి ఏరియల్ వ్యూలో చూస్తున్నాము. పూర్తిగా వరద నీరు ఏ విధంగా కాలనీలోకి వచ్చేస్తోందో, ఆ ప్రాంతాల్లోకి వచ్చిందో మనం చూస్తున్నాము. నీటితో నిండిపోయాయి, కాలువల్లా తలపిస్తున్నాయి, కాలనీలన్నీ చెరువుల్ని తలపిస్తున్నాయి. జనజీవనం స్తంభించిపోయింది. ప్రజలందరూ కూడా అయోమయంలో ఉన్నారు. ఇలాంటి సిచ్యువేషన్ ని మేము ఎప్పుడూ కూడా ఊహించలేదు, ఎప్పుడూ మేము చూడలేదు ఇన్నేళ్లలో అని చెప్పి ప్రతి ఒక్కరూ కూడా ఆవేదన చెందుతున్న సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఏ ప్రాంతాన్ని కదిపినా సరే ఇలాంటి బాధ వ్యక్తమవుతోంది. కండ్రికని మనం చూస్తున్నాము. నీళ్లు ఏ విధంగా ఇళ్లలోకి వచ్చేసాయో, కాలనీల్లోకి వచ్చేసాయో మనం చూస్తున్నాము. అవేవో చెరువులో ఉందా ఇల్లులు అన్నంతగా కనిపిస్తున్నాయి మనకి పరిస్థితులు. Because కాలనీల్లోకి వరద నీరు అంత ఎత్తున వచ్చేసింది. నడుము లోతు వరకు నీళ్లున్నాయంటే మనం అర్థం చేసుకోవచ్చు వరద ఎటూ పోవడం లేదు. సో నున్న శివారు కూడా మనం చూస్తున్నాము, పూర్తిగా నీటితో నిండిపోయింది. ఎక్కడా మనకి రోడ్డే కనిపించడం లేదు. ఒకవేళ రోడ్డు హైగా కట్టినప్పటికీ కూడా, హై లెవెల్లో కట్టిన ఆ స్థాయి వరకు నీళ్లు వచ్చేసాయి. రోడ్లు మునిగిపోతున్నాయి, కాలనీ రోడ్లు నీళ్లలో ఉన్నాయి. అసలు ఎక్కడా రోడ్డు కనిపించని పరిస్థితి. బిల్డింగ్ ఫస్ట్ ఫ్లోర్ వరకు కూడా నీళ్లు వచ్చేసి నిండిపోయిన సిచ్యువేషనే కనిపిస్తోంది. ఇది నున్న శివార్లో ఉన్నటువంటి దృశ్యాలు మనం చూస్తున్నాము. బిల్డింగ్లు మొదటి అంతస్తు వరకు కూడా నిండిపోయిన సిచ్యువేషన్. ఇక ఇది ఇన్నర్ రింగ్ రోడ్డు నుంచి మనకి అందుతున్న దృశ్యం. ఇది ఇన్నర్ రింగ్ రోడ్డు దగ్గర ఉన్న పరిస్థితిని మనం గమనిస్తూ ఉన్నాము. ఎటు చూసినా నీరే కనిపిస్తోంది మనకి. అక్కడక్కడ ఇళ్లు కనిపిస్తున్నాయి. ఆ ఇళ్లు పూర్తిగా నీటిలో ఉండిపోయిన పరిస్థితి కనిపిస్తుంది. ఇళ్ల మధ్యలోకి నీళ్లు ఎలా వచ్చేసాయో మనం చూస్తున్నాం. చెట్లకే సగం వరకు నీళ్లు వచ్చాయంటే మీరు అర్థం చేసుకోవచ్చు. చెట్లు మునిగిపో చెట్లు కూడా మునిగిపోయాయి. హైట్ గా కనిపిస్తుంటాయి చెట్లు, కానీ అవి కూడా మునిగిపోయిన పరిస్థితిని మనం అర్థం చేసుకోవచ్చు. ఇన్నర్ రింగ్ రోడ్డు కూడా పూర్తిగా నీటిలో ఉన్న పరిస్థితిని చూస్తున్నాం. అంబాపురం అంబాపురం దృశ్యం కూడా మీరు గమనించవచ్చు. సో ఏ ప్రాంతాన్ని కదిపినా ఎక్కడ చూసినా కూడా వరద నీరే కనిపిస్తుంది. ఎటు చూసినా వరద నీరే, నీళ్లలో నానిపోతున్నాయి పలు ప్రాంతాలు. అంబాపురంలో సిచ్యువేషన్ కూడా సేమ్ గా కనిపిస్తుంది. మనం అనుకోవచ్చు ఇది ఇది సింగ్ నగరా, ఇది అంబాపురమా, ఇది కండ్రిక అనే తేడానే కనిపించట్లేదు. ఎందుకంటే అన్ని ఇళ్లలోకి, అన్ని కాలనీల్లోకి, అన్ని ప్రాంతాల్లోకి నీరు వచ్చేసింది, వరద నీరు. మూడు రోజులుగా కురిసిన భారీ వర్షాలు, ఇంత అత్యంత భారీ వర్షాలనే ఎక్స్పెక్ట్ చేయలేదు. రెండోది, ఇంతగా వరద ఇళ్లలోకి వస్తుందని ఎవరూ ఊహించలేదు. అసలు వరదను మేము ఎప్పుడు చూడలేదు అనే ప్రాంతాల్లో కూడా వరద నీటిలో మునిగిపోయాయి. ఇప్పుడు పాయకరాపురం చూస్తున్నారు. మనకి ఏం తేడా కనిపిస్తోంది? అంబారావుపేటకైనా పాయకరాపురంకైనా ఇళ్లలో కూడా పూర్తిగా నీళ్లు వచ్చేసాయి. ఆ కాలనీలు నీట మునిగిన దృశ్యాలే కనిపిస్తున్నాయి. ఎలాంటి డిఫరెన్స్ కనిపించట్లేదు. అన్ని ప్రాంతాలు కూడా వరద నీటిలో నానుతున్నాయి. ఎటు పోయే దారి కనిపించట్లేదు. ఈ వరదనంతా ఎలా క్లియర్ చేస్తారు అధికారులు అనేది వాళ్ళకి ఒక టఫ్ ఛాలెంజింగ్ టాస్క్ అనే మనం చెప్పాలి. రెస్క్యూ ఆపరేషన్స్ కొనసాగుతున్నాయి. లక్షల మంది జనం సాయం కోసం ఎదురు చూస్తున్నారు. గ్రౌండ్ ఫ్లోర్లు మునిగిపోవడంతో పై అంతస్తులకు వెళుతున్నారు. ఆహారం, నీరు, తాగునీరు కూడా అందని కొన్ని పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇప్పటికే ముఖ్యమంత్రి స్వయంగా రంగంలోకి దిగి సహాయక చర్యల్ని ఆయనే పర్యవేక్షిస్తున్నారు. ఆయన కూడా సహాయక చర్యల్లో పాల్గొంటున్నారు. సో పాయకరావుపురం దృశ్యాలు మనం డ్రోన్ లో డ్రోన్ దృశ్యాలు మనం గమనిస్తున్నాం. పూర్తిగా నీటిలో నానుతున్న కాలనీల్ని మనం గమనిస్తున్నాం.